కాకతీయ సామ్రాజ్యంలో ఉన్నటువంటి మార్కండేయ దేవాలయం కూడా అత్యంత పురాతనమైనటువంటి మార్కండేయ దేవాలయం ఉంటుంది ఇక్కడ. అలాగే దేవుని గుట్ట ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఇంకా ఈ మట్టిలో దాగి ఉన్నటువంటి అనేక విషయాలు, ఇక్కడ చెక్కబడినటువంటి శిలాశాసనాలు చరిత్ర నిపుణుల పరిశోధనలో లేకుండా పోయింది. దాదాపు వరంగల్ ఓరుగల్లు కాకతీయుల చరిత్రలోనే వీరగల్లులు అనేటువంటి కాకతీయ సామ్రాజ్యం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీరులను కన్న నేలగా ఈ నేలను చెప్పొచ్చు. ఈ నేల మీదనే వీరగల్లు అనేటువంటి విగ్రహాలు లభ్యమైన ఇది ఖిలావరంగల్ కోటలో, అదేవిధంగా ఎల్బి కళాశాల సమీపంలో, అదేవిధంగా ఈ పైడిపల్లిలో మాత్రమే లభ్యమైనవి. అంటే ఇక్కడ దాగినటువంటి చరిత్ర మీద ఇంకా అధ్యయనం చేయాల్సి ఉంది. ఇప్పుడు మనం పైడిపల్లి శివాలయంలో ఉన్నాం. ఇక్కడ దాదాపు ఉదయం నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మొత్తం మనం వరంగల్ నగర ప్రాంతంలో చూస్తున్నట్లయితే 1000 స్తంభాల గుడి, ఖిలావరంగల్ కోట, అదేవిధంగా పైడిపల్లి దేశాయిపేటలో ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి శివాలయం. ఈ శివాలయం పైడిపల్లిలో ఉన్నటువంటి శివాలయానికి ప్రత్యేకత ఏంటంటే ఈ శివాలయాన్ని దర్శించుకున్నటువంటి వ్యక్తులు కాశీలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించుకున్నట్టే అనేది ఉంది. ఇది కాశీలో, శ్రీశైలంలో, అదేవిధంగా ఈ పైడిపల్లిలో మాత్రమే ఈ శివాలయ రూపం ఉందనేది ఇక్కడ పూజారులు చెప్తున్నారు, అదేవిధంగా చరిత్రకారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ పైడిపల్లి శివాలయానికి సంబంధించిన పైడిపల్లి గ్రామస్తులతో మనం మాట్లాడతాం. చెప్పండి, ఈ ఊరుకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి, ఈ శివాలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి?
ఇది పైడిపల్లి శివాలయం చాలా పురాతనమైనది. ఇది కాకతీయుల కాలం కన్నా ముందు చోళరాజులు నిర్మించినట్టుగా చెప్పుకోబడింది. ఇది ఒకప్పుడు శిథిలావస్థలో చేరి ఎక్కువ కూడా భక్తులు రానటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది భక్తులు పెద్దలను కలిసి దీన్ని పూర్వ వైభవం తీసుకురావడానికి కృషి చేసి దేవాలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ సద్గురు శివానందమూర్తి గారు వచ్చి దీనికి కాంపౌండ్ వాళ్ళు దీని యొక్క ఈ గుడి యొక్క ప్రతిష్టను ప్రజలకు అందరికీ తెలియపరిచి అందరి సహకారంతో ఈరోజు దేవాలయం గతం కంటే గత వైభవాన్ని గుర్తు చేసే విధంగా ఈరోజు భక్తులతో విరాజిల్లుతుంది. ఇక్కడ వచ్చే భక్తులు ఎవరు ఎలాంటి కోరికలు కోరుకున్నా వారి యొక్క కోరికలు త్వరగా నెరవేరుతాయనే ఒక నమ్మకం భక్తుల్లో ఉన్నది. అలాగే పైడిపల్లి చరిత్రలో పైడిపల్లి శివాలయంతో పాటు ఎల్లంపాడ్ అనే ఒకప్పుడు ఈ పైడిపల్లిని పిలిచేవాళ్ళు. ఈ ఎల్లమ్మ గుట్ట అనేది ఉంది. ఆ ఎల్లమ్మ గుట్ట మీద కూడా అనేక సంవత్సరాల చరిత్ర ఉన్నది. అలాగే రంగనాయకుల గుట్ట ఉన్నది. అక్కడ కూడా ప్రాచీన కాలంలో ఎన్నో పూజలు జరిగేది. రంగనాథ స్వామి దేవాలయం ఉండేది. అలాగే హనుమాన్ దేవస్థానం ఉన్నది. హిందుత్వం సంబంధించి ఇక్కడ కాకతీయులు ఈ పైడిపల్లికి పైడిపల్లి అనే పేరు వచ్చింది అంటే ఎక్కడ పడితే అక్కడ ఎక్కడైనా కానీ బంగారం ఉండేది అని చెప్పుకోబడతారు పెద్దలు చెప్పేది. కాబట్టి చాలా చరిత్ర ఉన్నటువంటి ఈ పైడిపల్లి ఇప్పుడు అన్ని రంగాల్లో ముందుకు పోతుంది. అలాగే ఈ హైందవ సంస్కృతిని కాపాడుకోవడానికి మా శివాలయం కమిటీ తరఫున ఈ శివరాత్రి వేడుకలను అన్ని హంగులతోని భక్తులకు సౌకర్యాలు కల్పిస్తూ ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది.
కాకతీయుల కంటే ముందే ఇక్కడ చంద్రగిరి ఆ గుట్టలపైన సాగినటువంటి పరిపాలన, ఆ తర్వాత కాకతీయుల సామ్రాజ్యం ఏర్పడ్డది. కాకర్త్య గుండన అనేటువంటి వ్యక్తి ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిండని చెప్తారు. మొత్తం ఉన్నటువంటి మట్టి కోటలలో ఇది చివరి మట్టికోట. ఈ చివరి మట్టికోటలో దాదాపు ఎక్కడ చూసినా కూడా శివాలయాల నిర్మాణం ఉంది. ఇక్కడ దేవతల భావన ఉంటుంది. రాణి రుద్రమాదేవి కూడా ఈ బావిలో కచ్చి స్నానాలాడి ఇక్కడ నుండి ఏకవీర దేవాలయం మొగిలిచెర్లకు వెళ్ళేదనేది ఉంది. అవంతా కూడా పూడుకపోయినాయి. దీని మీద అధ్యయనం చేయకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ప్రభుత్వం సరైనటువంటి దృష్టి పెట్టకపోవడం, అదేవిధంగా ఆ గ్రామస్తులు కూడా ఈ ప్రాచీన కట్టడాలను, ప్రాచీన శిల్ప సంపదను దాన్ని ఒక వైపు తీసుకురావడంలో కొంత సరైనటువంటి దృష్టి సారించకపోవడం అని తెలుస్తుంది. కానీ ఈ పైడిపల్లి చరిత్రను కనుక మనం తవ్వినట్లయితే చంద్రగిరి హిల్స్ నుండి దామెర, చెన్నపట్నాన్ని నిర్మించింది దామెర గ్రామస్తులు. ఆ దామెర నుండి పైడిపల్లి, ఎల్లంపహాడుగా పిలువడేటువంటి ఒక గ్రామం, వంగపహాడ్, ఇట్లా గ్రామాల పేర్లతో పిలువడేటువంటి ఈ ఊర్లన్నీ కూడా కాకతీయ సామ్రాజ్యానికి సైనిక క్షేత్రాలుగా ఈ ఎల్లంపహాడ్ దగ్గరలో సైనిక పురి అనేది ఉండేది. దాని పక్కనే శివపురం అనేటువంటి ఒక ఊరు ఉండేది. పైడిపల్లి, ఆరేపల్లి, పొగాకుపల్లి, అదేవిధంగా ఇట్లా అనేక గ్రామాలతో నిర్మాణం చెందినటువంటి ఈ పైడిపల్లి చివరి మట్టికోట. ఇక్కడ మనం చాలా మంది ఈ ప్రాంతాలను సందర్శిస్తుంటారు. ఇది ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి మహిమ కలిగిన భూమి చెప్తారు. మనం ఇక్కడ ఒకవైపు శివుడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన, అదేవిధంగా అమ్మవారి యొక్క పార్వతీ విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ దర్శించుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ సంతాన లక్ష్మిగా, అదేవిధంగా కోరిన కోరికలు తీర్చేటువంటి తల్లిగా చెప్తారు. ఇక్కడ మహిళనే పూజారిగా వ్యవహరించడం అనేది కూడా మనం గొప్పగా చెప్పుకునేటువంటి అంశం. ఇది ఈ శివరాత్రి రోజున తెలుగు రాష్ట్రాలలో శివనామ స్మరణతోటి శివాలయాలన్నీ మారుమోగుతున్నటువంటి వేళ పైడిపల్లి చుట్టుపక్కల గ్రామాలతో పాటు ఓరుగల్లు మట్టిలో ఉన్నటువంటి శైవ క్షేత్రాలకు నిలయమైనటువంటి ఓరుగల్లు మట్టిలో శివనామ స్మరణతో మారుమోగుతుంది. ధన్యవాదాలు.
వారు ఇక్కడ ప్రతిష్ఠ అయ్యారు. ఈయన ముందు స్వామివారి ముందట ఆ ధ్యానంగా ఉన్నారు. తర్వాత ఇక్కడ బ్రహ్మప్రాదం అనేసి ఇక్కడ ఇది చూడండి. ఈ గీత మనకు కాశీలోనే కనబడుతుంది. అందుకోసం అనేసి మనకు ఈ కాశీ తర్వాత మన దగ్గర మన తెలంగాణలో ప్రథమ స్థానంలో ఉంది. నేను ఇక్కడ చేయబట్టి కూడా 30 సంవత్సరాలుగా వస్తుంది. 30 సంవత్సరాల నుంచి వెళ్ళి చాలా చాలా పురాతనంగా ఉన్న ఈ గుడిని ఈ రోజుకు కొంతమంది ఈ పైడిపల్లి వాస్తవ్యులు కొంతమంది పెద్దలందరూ కలిసి ఈ విధంగా చేశారు. దీని తర్వాత ఇందులోనే
దేవస్థానం ఇది సోమసూత్రలింగం అండి. పొద్దున 4 గంటల నుంచి ఇవాళ శివరాత్రి సందర్భంగా మహాభిషేకాలు జరిగినాయి. 1 గంటకు కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈరోజు సాయంకాలం 6 గంటల నుంచి ఎడ్ల బండి ఊరేగింపు, స్వామివారి ఊరేగింపు వైభవంగా జరుగుతుంది. రాత్రి 12 గంటలకు అభిషేకంతో పాటు మహాన్యాస రుద్రాభిషేకం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళ కృపకు కటాక్షం సిద్ధించుకుంటారు ఈ పైడిపల్లి దేవస్థానంలో.
భక్తమహాశయులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. దేశాయిపేట శ్రీ లక్ష్మీ దగ్గర శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం నందు మహాశివరాత్రి ఉత్సవాలు ఇవి ఎప్పటిలాగానే ఈరోజు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క భక్తులు కూడా ఉదయం 5 గంటల నుంచే సామూహిక అభిషేకాలు, మళ్ళీ ఉదయం 10:30కు రుద్రహోమము, తర్వాత ఈ రోజు సాయంత్రము 7:30కు శివ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం జరుగుతున్నది. అదేవిధంగా రాత్రి 12 గంటలకు లింగోద్భవకాలం జరుగుతున్నది. భక్తులందరూ కూడా వేలాది మందిగా తరలి వచ్చి తమ తమ భక్తులు చాటుకుంటూ స్వామివారికి అభిషేకం రూపంలో తమ భక్తులు చాటుకుంటూ ఆ స్వామివారికి అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఎప్పటిలాగానే ఇక్కడ ప్రతి కైలాసగిరి అనే కొత్తగా మనము నిర్మించబడినది. అక్కడ అందరూ కూడా భక్తులు కూడా అందరూ కూడా వచ్చి ఇక్కడ ఒక ఆధ్యాత్మికంగా మానసికంగా భావన చెంది అందరూ కూడా తన్మయత్వంతో ఆధ్యాత్మిక భావనలో మునిగిపోతున్నారు. ఇదంతా కూడా ఈ రాజరాజేశ్వర స్వామి మహిమ అని చెప్పేసి కూడా ఈ దేశ ప్రజలందరూ కూడా చెప్పుకుంటున్నారు. అదే విధంగా ఈ రోజు రాత్రి లింగోద్భవకాలంలో 12 గంటల నుంచి 5 గంటల వరకు ప్రతి ఒక్క భక్తులు కూడా ఉచితంగా అభిషేకం నిర్వహించబడుతున్నది. వారందరూ కూడా వచ్చి తలా ఒక అభిషేకం చేసుకున్న తర్వాత పొద్దున 5 గంటల వరకు అలంకరణ జరుగుతున్నది. ఆ తర్వాత రేపు సాయంత్రం మళ్ళీ అన్నదానం. ఒక్క నిమిషం. శివాలయం అనేది ఇంతకు ముందు చాలా రోజుల కిందట వేములవాడ యొక్క జాతర జరిగిందని చెప్పేసి మనకు ఇంతకు ముందు ప్రజలు పూర్వీకులు ఇక్కడ చెప్తున్నారు. ఒకప్పుడు ఒక అఘోర వచ్చి ఇక్కడ గుడి ఉందని చెప్పడం వల్ల ఈ ఊరు ప్రజలందరూ కూడా వెతికి ఈ గుడిని బయటకు తీసినారని చెప్పేసి కూడా మన పూర్వీకులు చెప్తున్నారు. అదే విధంగా మధ్యలో ఒక అనివార్య కారణం వల్ల గుడి కొంచెం కొన్ని రోజులు మూతపడింది. ఆ తర్వాత కూడా మళ్ళీ పునర్వైభవం చెందుతూ దినదినాభివృద్ధిగా చెందుతున్నది.